Welcome to our channel. ఇక్కడ నేను కేజీ మటన్ని కుక్కర్ లేకుండా చక్కగా మనం ఇలా కడాయిలోనే ఎలా టేస్టీగా చేసుకోవచ్చో చూపిస్తున్నాను, చూసేయండి. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్న తర్వాత హోల్ గరం మసాలా, అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు, ఒక 2 రెబ్బల కరివేపాకు ఇవన్నీ వేసేసి మంచి ఫ్లేవర్ బయటకు వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక గుప్పెడంతా ఫ్రెష్ పుదీనా ఆకులు తీసుకొని ఇది కూడా మంచి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించుకొని ఒక 3 సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు. ఇలా చీలికలుగా కట్ చేసుకున్న తర్వాత మంచి కలర్ రావాలి ఇది కూడా. అలాగే మనం కడిగి పెట్టుకున్న మటన్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను 1 కేజీ మటన్ తీసుకున్నాను. ఈ మటన్ అంతా మనం ఒక 2 నిమిషాలు ఇలా ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. ఫస్ట్ మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఆ తర్వాత మూత పెట్టుకొని మనము ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మటన్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఇలా చక్కగా తయారవుతుంది. ముక్క కూడా చక్కగా ఉడికిందనమాట. నాకు కొంచెం పసుపు అలాగే రాళ్ళ ఉప్పు తీసుకున్నాను, టేస్ట్ బాగుంటుంది రాళ్ళ ఉప్పు వేసుకోవటం వల్ల. కారము, అలాగే ధనియాల పౌడరు 2 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, కొంచెం జీరా పౌడర్ పావు టీ స్పూన్ అంతా, జీలకర్ర పౌడరు పావు టీ స్పూన్ గరం మసాలా, ఇవన్నీ వేసేసి మనం ముక్కలకి బాగా పట్టేలాగా లో ఫ్లేమ్లోనే ఉంచి మనము కలుపుకోవాలి. మీడియం కానీ హైగా అస్సలు పెట్టుకోవద్దు, త్వరగా అయిపోవాలని చెప్పేసి. లో ఫ్లేమ్లోనే మనకు 20 మినిట్స్లో మటన్ కూర చక్కగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా మసాలాలంతా పట్టిన తర్వాత నేను ఒక గ్లాసున్నర వాటర్ పోసుకున్నాను. మీకు ఎంత కావాలంటే అంత పోసుకోవచ్చు, ఎక్కువ నీళ్లు పోసిన అంత కూర టేస్ట్ ఉండదు అనమాట. అందుకని చెప్పేసి నేను గ్లాసున్నర పోసాను. దీన్ని ఒక 15 మినిట్స్ అలా మనం ఉడికిచ్చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టేసి. ఆ తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి తురుము ఒక 2 టేబుల్ స్పూన్ అంతా పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నాను. ఇది కూడా కలిపేసేసేయాలి. కలిపేసేసి మనము దీన్ని మళ్ళీ ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి మూత పెట్టేసి. ఆ తర్వాత మూత తీసి ఫైనల్గా కొంచెం ఫ్రెష్ కొత్తిమీర పుదీనా వేసేసి ఇలా కలిపేసేసుకోవటమే. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా చివర్లో. ఇంతే అండి, ఒక 2 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. మనకి Mutton curry టేస్టీగా రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.